దాము మేడం ఈడేం చేసిండు?
నేను ఇప్పుడు గమ్ముగా ఎడుతున్నాడా, ఇంకొకడైతే సన్నగాడుతాడు బెర్రలాగా.
చిన్నపిల్లలు కాదు ఏడుతుంటారు, తీసుకొద్దాము. ఓకే ఫ్రెండ్స్, దాము స్కూల్కి వెళ్ళాడు ఈరోజు ఫస్ట్ డే అనమాట.
మన అన్నం తినలే, నా కడుపు నిండిందని.
ఎందుకు తినలే? ఏం తిన్నావని?
అమ్మా
నువ్వు తిన్నావా? పారి నువ్వు బారా పా. సో ఫ్రెండ్స్, దాము ఫస్ట్ డే అనమాట స్కూల్కి వెళ్ళడం. పాపం పొద్దున్న వెళ్ళాడు, ఇప్పుడు వచ్చాడు ఫ్రెండ్స్. నాకు మళ్ళీ బుక్స్
ఆడైతే అమ్మ కమాక్స్ లేదు దాని కాడ బల్లె పెట్టుకొచ్చుకుండు,
బాక్స్ ఆడేసినావు దాము.
బల్లె పెట్టుకున్నాడు.
పోనీ వ్యాపారం జరుగుద్దా?
ఎందుకు జరిగా మరి వీడెప్పుడు మోదుకుంటారు లెక్కలు. వీడెప్పుడు ఎక్కువ రేటు పెడతారు, సంతలో తక్కువ మోదుకుంటారు లెక్కలు వాళ్ళు. ఎందుకు?
ఏది కేజీ బెండకాయలు నలభై రూపాయలు కేజీ నిన్న పోయినాం
నలభై నలభై నేను కూడా నలభై అమ్మింది.
బెండకాయలు. ఏమేమి తెచ్చిందాము సూపి. బ్యాగ్ తీ, ఇంకా బ్యాగ్ తీ, తీ బ్యాగ్ తీ, తీ ఆడబెట్టుకో బ్యాగ్ తీసి తీ. అన్నం తిన్నావా నువ్వు? తేప క్యారీ తేప సుజ్జము. ఫస్ట్ మీ క్యారీ చెక్ చేయాలి, తిన్నారా లేదా. నువ్వు అన్నం తినకుంటే సన్నగా అయిపోతావు దాము.
చూడమా లేడు.
తీసుకురా. అన్నం అంతా తిన్నావా? అటు కూర్చో.
అబ్బా
అన్నం అంతా తిన్నావా? తిన్నావు. అడు కూర్చోంగా, అడు కూర్చో.
అమ్మ ఏడే కమ్మక
ఇది తిన్నావా? ఇది తిన్నాడంట ఫ్రెండ్స్, క్యారీ తిన్నాడంట. ఎవరు తీసి ఇచ్చినారు? ఎవరు తీసి ఇచ్చినారు?
సునీత మేడంట, కాదు
సినీ కాంబో.
సునీత
ఎవరు దాము? ఎవరు తీసి ఇచ్చినారు దాము? అట్టగా తీయాల్సింది బ్యాగు, ఇట్ట తీయాలా, ఇట్ట తీయాలా. మేడం కొట్టిందంట పాపం ఫ్రెండ్స్. ఆడ కూర్చొని ఇచ్చిర్రా?
ఇక్కడ కూడసు
ఏమేమి ఇచ్చిరో చూపి దాము కనుకే. ఫ్రెండ్స్ నందుగాడు చూపిస్తున్నాడు పాపం. మా ఊర్లో ఒక అమ్మాయి టీచింగ్కి వెళ్తుందిలేండి దాము వాళ్ళకి. సో ఏంటంటే ఆ అమ్మాయి తీసుకొచ్చింది. అది స్కూల్ డ్రెస్ కాదురా, బుక్స్ అవి. సో బో ఈసారి ఏందో మారినవి వీళ్ళకి. ఏం బుక్స్ అవి దాము చూద్దాం.
చూద్దాం దీన్ని.
ఏంది
ఏంది ఈ బుక్లా? ఈ బుక్లు అంటే చెప్తున్నాయి రాయి
ఉండురా సామె ఈడి. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అలా ఓ ఏం భద్రంగా దాచిపెట్టుకున్నాడు బుక్స్. ఏమేమి చూపిరా అందుకు ఏమేమి వచ్చినా చూపి. ఇంకా ఒక బల్పాల ప్యాకెట్, చిన్న పౌచ్, మెండరు,
ఈ పేపర్ పాడేది ఆగు పెట్టని
పెన్సిల్, ఇవన్నీ దాముగాడివి ఫ్రెండ్స్.
దాన్ని దీనిలో పెట్టి
ఇవన్నీ దాముగాడివి.
అమ్మ దీనిలో అన్నీ ఉన్నాయి మా
ఏది చూపి, అన్ని తీసి ఇటు పెట్టు. ఇది బిల్లు, దాముగాడి బిల్లు. ఈసారి అడ్మిషన్ ఫీజు వచ్చేసి మూడు వేల ఏడు వందలు ఫ్రెండ్స్.
దీంతో పాటే
ఈసారి ఎట్నా కూడా వాళ్ళ నాన్న చిన్నగా అయితే కట్టేసి దాముగారిని అయితే పంపించేసినాడు.
తీ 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 అది
ఇవేంటివి?
బుడే రెండు
నోట్బుక్లు, బుక్స్, నోట్బుక్స్.
గాల్బా బుబ్బే
ఏందమ్మాయి? బూబే బుబ్బే అంట. ఇంకా అటు అయిపోతుంది అది. ఆడ పెట్టుకో, నీవన్నీ ఆడ పెట్టుకో పక్కన. అదేంది?
అడేది
ఇదేంది? డైరీ.
డై దాము అదా
మేడం తల కట్టలేసిస్తా, అన్నీ జాగ్రత్త పెట్టుకో, ఎవరికి ఇయ్యాకు, సరేనా?
ఇప్పుడే చేద్దామా? ఎవరికన్నా చిక్కినాకో చంపి పీకు తొగడు.
ఇంకా ఏముండేరా దాంట్లో? ముందు నువ్వు జాగ్రత్త పెట్టుకోరా, నీకు జాగ్రత్త పెట్టుకుంటేది రాదు కానీ. దా మేడం ఏదో హోంవర్క్ పెట్టిందంటవే, చూపి.
దాము పెట్టింది.
ఓకే ఫ్రెండ్స్, ఉంటాడో ఉండడో స్కూల్లో అనుకున్నా, కానీ బాగానే కూర్చున్నాడు సాయంత్రం దాకా. సిబ్బు వెళ్ళొచ్చు, ఇది పెట్టుకోకూడదాము దాంట్లో. రాజన్న మేకలకి బెల్లం పెట్టినాడంట చూడరి. అది కాళ్ళకు అడ్డం వచ్చి ఎట్లా నడుద్దుమా నేను.
నాకు వాళ్ళ బుక్ ఒకటే పట్టించింది. బుక్
తిని పెట్టుకుందామన్నీ దాంట్లో పెట్టుకో.
దాము
ఏం రాపిచ్చింది మేడం నీకు?
ఏమి
ఏంది పెద్ద గుడ్డు సున్నాలు రాసినావు నువ్వు? మేడం బా ఏం చెప్తున్నాడు ఫ్రెండ్స్, మేడం కొట్టింది మేడం కొట్టిందని.
పొద్దునైతే మన క్లాస్కేనమ్మా పోయింటే బేడి తీసుకున్నాడు అని చెప్పులు ఇచ్చిన పోయి చెప్పులు ఇచ్చే లోపటాడు వచ్చింది బయటకు. అంత లోపలే
యాడికొచ్చినాడు రా వాడు?
ఆడుకోనికి రోడ్డు.
అటు బయటికి రాకూడదు నువ్వు, అందరితో పాటు రావాలా ఫ్రెండ్స్. అందరు లోపల కూర్చుంటే దాముగాడు బయటకు వచ్చినాడంట. ఇంకా మేడం కొట్టిందంట. పాపం చేతులు చూపిస్తున్నాడు, చెంపలు చూపిస్తున్నాడు. ఏడ కొట్టింది?
అమ్మ ఇది ఒకటేమా
ఆడ కొట్టిందంట ఫ్రెండ్స్, ఆడ కొట్టిందంట. ఏం కాదులే, రేపు అల్లరి చేయకు, రేపు అల్లరి చేయకు.
ఇంకొకటి
రేపు ఏం చేయాలి నీకు టిఫిను? దోశ వేసానా? ఈడ కొట్టిందే, చెంప ఆసినట్టుందే.
ఇది ఇదే కొట్టి
ఆడ ఆడ కొట్టి అబ్బా దాంట్లో పెట్టుకో అన్నీ. ఇంకా నాన్న నాన్నకు చూపించు.
ఇద్దమ్మా రాజేశ్వరి మేడమే.
ఇప్పుడు ఏంటంటే నందు ఫస్ట్ క్లాస్కి వెళ్ళాడు, దాము వచ్చేసి నర్సరీ, ఇంకా మా అక్క కొడుకు వచ్చేసి ఇంటర్ అనమాట, ఇంటర్ జాయిన్ అయ్యాడు.
దామగాడైతే
వీళ్ళని రెడీ, వీళ్ళకి పొద్దునే లేచి వీళ్ళకి నీళ్ళు నీళ్ళు వేసి అన్నీ చేసి, అసమ్ వచ్చేసి అంగన్వాడి స్కూల్కి వెళ్తుంది ఫ్రెండ్స్. ఒంటి గంటకు ఒంటి గంటకు వస్తూ ఉంది ఇంటికి, గుడ్డు తీసుకొని గుడ్డు తిని వస్తుందామా. దాముగాని బుక్స్ దీంట్లో పెట్టు.
బ్యాగ్లో
చించుకో ఆఖరి.
బాగా పెట్టుకోసన్నా బుక్కులు బాగున్నాక నిన్నే కొడతాను నేను.
వా
బుక్కులు లేవు, కొన్ని ఉన్నాయి చూడమా అమ్మ, కొన్ని ఉన్నాయి బుక్కులు.
నీకే ఆలు పాపిచ్చేంగా. చూడు సుబ్బమ్మక్క, మా వాడు దాముగాడు బడికి వేయచ్చి. శంకర పెరుగు అలాంటివే
సాయంత్రం పంపిస్తామా?
తీసుకొని రా, కోసిచ్చా తిందరు. బుట్ట తేపదేమో, బుట్ట తేపో. ఓ దడ బుట్ట తెచ్చాని ఇంట్లో పెట్టుకోవాలా. కూర్చో అటుపో, ఇట్రా దామాడు కూర్చో.
ఏ తాత
ట్రాక్టర్ కొట్టింది లేదు.
మీరు కనిపించకుర్రాడ.
నువ్వు దగ్గర రారా, ముంత అంత ముందర కనిపించండి మీరు అంత దూరము నువ్వు.
హాయ్
ఓ హాయ్, బాగున్నారా అను.
బాయ్ బాయ్
అందరు బాగున్నారా?
బాయ్.
ఏమో ఫ్రెండ్స్, అందరు ఏడుస్తాడేమో స్కూల్కి వెళ్తే అనుకున్నా, కానీ ఏడ్చకుండా బాగా వెళ్ళి బాగా వచ్చాడు. బాగా హ్యాపీ అనిపిస్తా ఉంది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే ఏడ్చి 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 నక్షత్ర ఏడ్చి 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 పోతుంది స్కూల్కి.
మరి నొక్కాలమ్మా. అమ్మ ఏడ్చారా నక్షత్ర
అలవాటు అయిందిలే ఇప్పుడు.
దగ్గరకు వచ్చి
ఏంది
వనిపిస్తావా అమ్మ? నాకు ఒకటి అమ్మా.
ఇద్దరు తిందలేరు కూర్చొని. వాడికి వచ్చింది.
మరి రెండు నిమిషాలు ఇంకా ఉండేది. టెన్ అయిపోయింది. అయిపోయింది అప్పుడే, అయిపోయింది
ఏమైపోయిందిరా?
అయిపోయింది అప్పుడేది.
మూత అయిపోయింది. పాపం బిడ్డ ఇంటికా అంటే తింటా ఉండేవాడు, ఇట్టొక పండు అట్టొక పండు. సో ఏంటంటే బొప్పాయి, మేము నేను మా ఆయన బొప్పాయి పళ్ళు అయితే నిన్న కొనుక్కొచ్చాం ఫ్రెండ్స్. కొనుక్కొచ్చింటే వాళ్ళు నిన్న ఒకటి కోసిచ్చిన తిన్నారు. ఇంకా మళ్ళీ మళ్ళీ వచ్చేసి ఇంకా రెండు పళ్ళు ఉంటే ఈరోజు స్కూల్కి వెళ్ళి వచ్చిన వెంటనే కోసి ఇవ్వచ్చులే అనుకున్నా. కానీ ఏంటంటే మేము ఇంట్లో అన్నం తింటా ఉంటే మా బ్యాక్ సైడ్ వచ్చి ఇంట్లోంచి కోతి వచ్చి పండ్లు తీసుకువెళ్ళిపోయింది. రెండు తీసుకు కాదు బొప్పాయ.
దక్షపళ్ళమ్మా అన్ని కోతులు వచ్చినాయా? అన్ని కోతులు
ఎన్ని కోతులు వచ్చినాయో మేము చూడలే. సో అవి వచ్చేసి ఏంటంటే మనకి టమాటాకి మొక్కజొన్నకి మందు అనమాట.
ఇద్దాం.